Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel, Gunti Srikala YouTube channel. నా సాగు వచ్చింది. ఈరోజు మా ఇంట్లో చేపల కూర పందెం పెట్టుకుంటున్నాం. ఆడవాళ్ళ మగోళ్ళు, మగోళ్ళ పరువులు నిలబెట్టడం కోసం నేను రెడీ అయ్యాను. చేపల కూర యాక్చువల్లీ తిండి భోజనంలో కూడా వెళ్తుంది ఇందులో.
అదే ఉండదు.
తిండి భోజనంలో కూడా. ఇప్పుడు ఎన్ని ముక్కలు పందెం? ఒక్కొక్క ముక్కే, ఒక్కొక్కసారి పందెం. ఒక ముక్క పులుసు అన్న అంత పడుతుంది అనుకో. నువ్వు కొంచెం కొనువా?
అన్నం ఎంత పెట్టింది
ఫ్రెండ్స్, పందెం. ఎవరు చేపల కూర ముళ్ళుతో ముళ్ళుతో తిన్నాను లేకుండా?
నీ ఇష్టం అంటే నేను.
ఆగు, ముక్కలు ఇద్దరు కూడా సేమ్ ఉండాలా?
సేమ్ అనేది కొలత.
మరి అట్లా నాకు ఎక్కువ నీకు ఇట్లా సరిపోలే ముక్క గిట్టు ప్రింట్ అంతే కదా ఫ్రెండ్స్, న్యాయం న్యాయమే. చాలా మంది నా ఓవర్ అనుకుంటారు, నా ఓవర్ కాదు బాబు, నా మాటే అంత.
పల్లె పట్టు.
కానీ నీ ఓవర్
కొద్ది చేస్తా.
నేను నమ్మకం కదా.
లేకపోతే
నీ ఓవర్ ఆగు, నువ్వే ముక్క పెట్టుకుంటున్నావు?
ఇంకో.
నువ్వు చాలా ఓవర్ అయితే పోతుంది సార్ నాకు. చాలు చాలు, నాకు చాలు. ఓకే, ఇప్పుడు ఎవరు పోయి చూద్దాం, ఓకేనా? రెడీ ఫ్రెండ్స్, టిప్పురా, tip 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 tip. రెడీయా? రెడీయా?
కాలుతుంది బాగా.
మరి కాదా?
చల్లగా తినాలి చేపల కూర.
ఏమన్నా కానీ రెడీయా?
అన్నం అంతా అయిపోవాలా, ముక్క అయిపోవాలా?
ఏదో ఒకటి. రెడీయా?
ముక్క అయిపోతే చాలు.
ఓకే సార్, రెడీయా? Camera rolling, action. ముక్క అయిపోవాలా అన్నమా? నువ్వు కాలుతున్నా పుల్లా.
గొంతులో కూడా వేసుకునేవు.
బో, మగవాళ్ళ పరువునే పెట్టారా? ఆడవాళ్ళు ఉన్నారే. ఫు. బా, కాళ్ళు కాలుతుందా బా.
ముళ్ళు చూసుకోవాలా?
నీకు వెళ్తే ఏమైతే నాకు?
నువ్వు గెలిచిన నాకే, నేను గెలిచిన నాకే.
అదే అదే మరుగుంది వ్యాపారం. అట్లాంటి అలాంటి నచ్చు నాకు. చెప్పు. నీ యూట్యూబ్లో ఫస్ట్ సంపాదన ఏంది చెప్పు నీకు?
ఏ యూట్యూబ్లో వచ్చినప్పుడు నాకు ఇచ్చినట్టు.
నీ యూట్యూబ్లో న్యాయం న్యాయమే, లెక్క లెక్క నిజమే.
ఏమైనా ఇచ్చినావా? ఏమైనా తెచ్చినావా?
ఓ.
అయిపోయింది అప్పుడే.
పిల్లి వచ్చిన్నది, పిల్లి వచ్చిన్నది కదా.
నా ముక్క పెద్దగా ఉంది బావా.
నువ్వు ఇందాక అదే కదా, సమంగా ఉన్నాయి. ఓ.
అయిపోయింది బావా నీ ముక్క అంటే.
అలాంటి డ్రామాలు చేయొద్దు. నువ్వే కలుగుతావు నాకు తెలుసు. పోయినసారి నువ్వే గెలిచినావు.
నువ్వు ముక్క ముక్కే తింటున్నావు.
మన ముక్కే కాకుంది.
అన్నం కూడా.
అదే న్యాయం న్యాయం ఫ్రెండ్స్, ఇది న్యాయం అట్లొద్దు, ముక్క అయిపోవాలా. కలవు చీరలో వీడియో కానీ గొంతులో పడేసుకునేవి నీ అమ్మ సాగున మాత్రం.
డాక్టర్ పోయి పడుకుపోయింది.
ఏమని పడిపోద్ది?
అది కక్కుర్తి.
మా అమ్మ చేపల కూర పందెం పెట్టుకున్నదని. చేపల కూర కూడా కాదమ్మ, చేప మొక్కే. గొంతులో పడదు అనుకో ఏమన్నా కానీ కదా. మన పక్కన కమాన్ కమాన్ అనండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ కమాన్ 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 అనండి. హలో, అది అప్పుడు అయిపోయింది. మాకు అవపట్టుంది ముక్క. అయిపోయింది కదా?
అయిపోయింది.
ఏయ్, ఫస్ట్ అల్లే ఉంటారు.
అయిపోయింది. అంతేనా?
కలా, ఫస్ట్ ఎవరు? ఫ్రెండ్స్, కలా, అట్లా ఉండదు కదా.
ఇద్దరు ఒకసారి అయిపోయింది.
ఇగో, నీ అన్ని పెట్టు.
అయిపోయింది చూడు. ఏం లేదు.
కలా, అన్ని ముళ్ళు పరిమాణం ఉన్నాయి.
లేవు.
అట్ట అబద్ధం ఆడదు కదా.
మొక్క మిగలలేదుగా.
ఫస్ట్ వేసిన
ఈక్వల్ అయిపోయింది. మరి ఇంకో ముక్క వేస్తున్నాడు.
అలా ఫస్ట్ వేసినారు, ఫస్ట్ వేసినారు కదా.
వేసింది కాదే.
నువ్వు గెలిచినప్పుడు నేను నీకు
తొండి చీటింగ్ అది.
ఫ్రెండ్స్, నేను ఫస్ట్ మొక్క అయిపోయింది, అలా లేచిన.
ఇద్దరిది అయిపోయింది ఒకసారి.
ఫస్ట్ వేసినవారు కలా.
ఇద్దరిది ఒకసారి అయిపోయింది.
ఇప్పుడు ఉరుకు పోటీకి ఇంత బెల్ట్ పెడతారు, ఒక అడుగు ముందు ఎవరు ఎవరు అనుకో చూడండి.
అట్లా ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వేసింది మొత్తం. చీటింగ్ చీటింగ్.
నేను పోయినసారి నువ్వు గెలిచినప్పుడు నువ్వు నిజం గెలిచినావు, నేను ఒప్పుకోలే, ఒప్పుకోలేదా?
ఒప్పుకోవాలి, ఇద్దరు ఒకసారి అయిపోయింది, నేను ఒప్పుకున్నట్ట.
అలా వేసినావు ఫస్ట్.
వేసింది ఏమో అయిపోయింది లెక్క.
అల్లే
ఆడేసింది అది వేసికినే నేను అయిపోయింది లెక్క.
ఇక్కడ ముందు అయిపోబట్టే అలేసింది
చీటింగ్ ఒప్పుకోను.
కదా.
క్యాన్సిల్ క్యాన్సిల్.
ఫ్రెండ్స్, నేను ఇగో పోయినసారి ఇట్నే చేస్తే తొండి చేస్తే
చీటింగ్ చేయదు, చీటింగ్ చేయదు.
చాలా మనస్ఫూర్తి చెప్తారు, అబద్ధం ఆడదు ఇప్పుడు.
అబద్ధం వాళ్ళు ఇద్దరు ఒకసారి అయిపోయింది.
మరి నువ్వు అలా ఎందుకేరా?
అందులో ఏమైనా ఆలోచన నాకు రాలే.
మరి నాకు వచ్చింది చెప్పు, అట్లా ఉండదు కదా అట్లా ఫ్రెండ్స్.
నేను సరే, తిండిపోతు నువ్వు.
ఎవరు అదేంది ఫస్ట్ గెలుచుకోవటం అనుకున్నాక అట్టుండదు, అది న్యాయం కాదు ఫ్రెండ్స్.
తిండిపోతు ఒప్పుకోండి.
లెక్క లెక్కగా ఈ వీడియో ఆగిందా నాకు అర్థం అసలు.
నేను అయిపోయింది బాబు మొక్క అందులో వేసింది.
చూశాక ఫ్రెండ్స్, ఎవరు గెలిచారో మీరే కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? న్యాయం మీరే. బాయ్.